హాయ్ అండి, welcome to @sweetysahasravlogs. ముందుగా మన వైటీ ఫ్యామిలీ అందరికీ వినాయక చవితి పండగ శుభాకాంక్షలు అండి. వినాయక చవితి పండగ అంటేనే మనందరికీ చాలా ఇష్టం కదండి. చిన్నపిల్లలు కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, ఏ ఏజ్ వాళ్ళైనా వినాయక చవితి పండుగ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. బొజ్జగణపయ్యని ఇంటికి తీసుకొచ్చుకోవడం దగ్గర నుంచి బొజ్జగణపయ్యని నిమజ్జనం చేసే వరకు ఆ 11 రోజులు పండగలాగే ఉంటుంది. అందరు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఆ 11 రోజులు డైలీ పూజలు చేయడం, ఈవినింగ్ భజనలు, అలాగే బొజ్జగణపయ్య దగ్గర డ్యాన్సులు వేసుకోవటం చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అవన్నీ ఫారెన్లో ఉండేవాళ్ళు, UK లో ఉండేవాళ్ళు మిస్ అవుతూ ఉంటారు. మాకు ఇక్కడ ఉత్సవాలు అట్లా ఏమి ఉండవు. మేము ఇట్లా ఇంట్లోనే సింపుల్గా గణపయ్యకి పూజ అయితే చేసుకున్నాము. గణపయ్యకి పూజ చేసుకుంటే చాలా బాగా ప్రశాంతంగా అనిపించింది. ఆ గణపయ్యకి ప్రసాదంగా అయితే పులిహోర, పాయసం, బొజ్జ గణపయ్యకి ఎంతో ఇష్టమైన కుడుములు, ఉండ్రాళ్ళు అయితే చేసి పెట్టాము. పూజ చేసుకుంటుంటే చాలా ప్రశాంతంగా అనిపించింది. మీరు ఏ ప్రసాదాలు చేసి పెట్టారో నా కామెంట్ సెషన్లో కామెంట్ చేయండి. అలాగే ఇంకా నిమజ్జనం రోజైతే ఇంకా ఫుల్ జోష్ అనమాట. నిమజ్జనం చేసేటప్పుడు డ్యాన్సులు, ఊరేగింపు, బొజ్జ గణపయ్యకి ఎంత బాగా చేసుకుంటామో సెలబ్రేషను. మేమైతే ఇలా సింపుల్గా ఇంట్లోనే చేసుకున్నాము. ఇంకా నేనైతే దండం పెట్టుకుంటున్నాను. పూజ అయిపోయి ఏ విఘ్నాలు లేకుండా అందరం ప్రశాంతంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు ఈ పూజ ఎలా చేసుకున్నారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.